ఎల్ఐసి సికింద్రాబాద్ డివిజన్ ఆధ్వర్యంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఎల్ఐసి గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ తరపున స్వయం కృషి ట్రస్ట్కు ముప్పై మూడు సీట్ల బస్సును ఎల్ఐసి జోనల్ మేనేజర్ శ్రీ పునీత్ కుమార్ అందజేశారు. ఈ ట్రస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి మానసిక వికలాంగులకు శిక్షణ, అనాథలకు ఉచిత హాస్టల్ వసతి కూడా ఇస్తోంది. సమీపంలోని గ్రామాల్లో ఉండేటువంటి విద్యార్థులకు స్కూల్ బస్ ఎంతగానో ఉపయోగపడుతుందని ట్రస్ట్ డైరెక్టర్ డాక్టర్ మంజులా కళ్యాణ్ అన్నారు. పిల్లలకు స్వయం కృషి సంస్థ ఎంతో శ్రమతో సేవలు అందిస్తున్న సందర్భంలో సురక్షితమైన, సౌకర్యవంతమైన రవాణా సౌకర్యం అందించడం తమ బాధ్యతగా తీసుకున్నామని పునీత్ కుమార్ తెలిపారు.